బ్రహ్మ విష్ణువులను అనుగ్రహించి మొగిలి పువ్వుకు ఉన్నత స్థానమిచ్చిన తరువాత దేవతా సమూహం అంతా శివుని చేరి అంజలిబద్ధులై పవిత్రంగా పూజించారు. బ్రహ్మ విష్ణువులు చెరొక పక్కన చేరి శివుణ్ణి ఆరాధించారు. వారి పూజలకు పొంగిపోయిన భోళాశంకరుడు ఆనందంతో, మీరిద్దరూ కలిసి ఈ రోజు నాకు చేసిన ఈ పూజతో నేనెంతో సంతుష్టుడనయ్యాను. కాబట్టి ఈ దివ్యమైన రోజు నాకు అత్యంత ప్రీతిపాత్రమై మహాశివరాత్రి నామంతో విరాజిల్లుతుంది అని అన్నారు. ఇక నుండి శివరాత్రి నాడు లింగ రూపంలో గాని మూర్తి రూపంలో గాని నన్ను ఆరాధించిన వాడు పురుషోత్తముడు అవుతాడు. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి త్రికరణ శుద్ధిగా లోపం లేకుండా విధి విధానంగా నన్ను ఆరాధించిన వాడు ఒక సంవత్సరమంతా నన్ను పూజించిన ఫలం పొందుతాడు. ఈ రోజు శివప్రతిష్టకు శివ కళ్యాణానికి శ్రేష్టమైన రోజు అవుతుంది. ఈ యుద్ధం నివారించే నిమిత్తం నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ ప్రదేశం లింగస్థానం అని పిలువబడుతుంది. ఆద్యంతాలు లేని ఈ మహాలింగం లోకుల దర్శనార్థం పూజాదికాలకు అనుకూలంగా ఉండే నిమిత్తం అణువు మాత్రంగా చిన్నదిగా ఉంటుంది. ఈ లింగం అగ్నిపర్వతం వలె ఆవిర్భవించిన కారణంగా ఇది అరుణాచలం అని ప్రసిద్ధి పొందుతుంది.